నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశాను, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జి.శ్రీనివాస్ నాయుడు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో నిడదవోలు నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశామని వైఎస్ఆర్సీపీ నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థి జి.శ్రీనివాస్ నాయుడు తెలిపారు. నిడదవోలు మండలం అట్లపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఓటర్లకు కరపత్రాలు అందజేసి ఫ్యాన్ గుర్తుకే రెండు ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామంలో మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేశామన్నారు. గ్రామాల్లో త్రాగునీరు, సీసీ రోడ్లు, జగనన్న కాలనీల నిర్మాణానికి కృషి చేశామని తెలిపారు. ఈ ప్రచారంలో పార్టీ మండల శాఖ అధ్యక్షుడు ఐనిడి పల్లారావు, జెడ్పీటీసీ కొయ్యే సూరిబాబు, జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు కాలాబత్తుల సుజాత, ఎంపీటీసీ సభ్యురాలు కోపల్లె అనంతలక్ష్మి సత్యవతి, మాజీ ఎంపీపీ మన్యం సూరిబాబు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లెటర్ రాసి మనకి పెన్షన్ ఇవ్వనే లేదు, మళ్ళీ జగన్ వచ్చేస్తాడు నెలలో, మీరు అందరూ జగన్ గారిని మనం గెలిపించుకుంటే మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తారు పెన్షన్. ఈ వాలంటీర్లు అంతా మళ్ళీ ఉంటారు. ఏది ఇక్కడ వాలంటీర్ ఎవరు? ఒక ఎంపీది, ఒక ఎమ్మెల్యే, రెండు ఓట్లు ఇస్తారు. రెండు కూడా ఫ్యాన్ గుర్తు ఓటేయాలమ్మా. వస్తేనే జగన్ వస్తాడు.
మన ఇంట్లో మనం చెప్పుకుంటాం.
జిఎస్ఆర్ అబ్బాయిని అది ఒకటేమో ఎంపీకి, రెండోదేమో ఎమ్మెల్యే ఓటమ్మా. ప్రతి ఒక్కరికి జాగ్రత్తగా చూడండి. ఏ పని ఉన్నా నేను చూస్తాను, పెట్టిస్తా. మీరు అడిగారు కనుక పెట్టిస్తాను నేను, రైట్, తప్పకుండా.
బాగా ఇచ్చాడు
Thank you అమ్మా.
అయ్యప్ప.
ఏడి మనం thank you అమ్మా. నాకు ఏమా ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారమ్మా. ఒకటేమో ఎంపీది, రెండోది ఎమ్మెల్యే నాదమ్మా. రెండు కూడా రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుందామా. ప్రతి మనిషికి రెండు ఓట్లు ఇస్తారు.
కొనసాగుతాయి,
ఏది ఆగవు. అదేవిధంగా మరి వాలంటీర్ సచివాలయ వ్యవస్థ మళ్ళీ యథావిధంగా కొనసాగుతుంది. మన చక్కగా ఆరోగ్యశ్రీ కూడా జగన్ గారు పాతిక లక్షల వరకు వైద్యం చేయించుకునేటట్టు పెంచారు. అనేక పథకాలు ఇవన్నీ కూడా కొనసాగాలంటే జగన్ ఉంటేనే చేస్తారు.
మేము ఎందుకు చెప్తున్నామంటే ఎంతసేపు ఈ పవన్ కళ్యాణ్ జగన్ని దింపాలంటాడు తప్పమ్మా, చంద్రబాబు నాయుడు ఏం చేశాడో మాత్రం చెప్పడమ్మా. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి చంద్రబాబు ఒక్క ఇళ్ల స్థలం ఎవరికి ఇవ్వలేదమ్మా ఈ రాష్ట్రంలో, ఒక్క సెంటు భూమి ఎవరికి ఇవ్వలేదు. జగన్ గారు ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చారమ్మా. ఏ పథకాలు ఇవ్వలేదు, ఏ సంక్షేమం చేయలేదమ్మా, ఎటువంటి మెరుగు చేయలేదు. ఆరోగ్యశ్రీలో స్కూళ్ళు బాగు చేయలేదు, హాస్పిటల్ బాగు చేయలేదు. మేము చేశాము కనుక మాకు దమ్ముతో చెప్తామమ్మా. ఇగో ప్రతి ఊరు వెళ్ళినప్పుడు నేను ఇదే విధంగా కరపత్రం పట్టుకుని, ప్యాంప్లెట్ పట్టుకుని ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటాను. ఇదిగో ఈ మీ గ్రామంలో ఈరోజు పదకొండున్నర కోట్ల రూపాయల అట్లపాడులో సంక్షేమ పథకాలు ఇచ్చాం. ఆరున్నర కోట్ల వరకు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. దమ్ముంటే నేను ఛాలెంజ్ చేస్తానమ్మా, ఎవరైనా తెలుగుదేశం కానీ జనసేన వాళ్ళు కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళు పరిపాలన చేశారమ్మా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం జనసేన కలిపి పరిపాలన చేసినప్పుడు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు, ప్రతి ఇంటికి ఎంత డబ్బు ఇచ్చారు, ఎన్ని స్కూళ్ళు బాగు చేశారు, ఎన్ని హాస్పిటల్ బాగు చేశారు, ఎన్ని ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఏం పనులు చేశారో చెప్పమనండి అమ్మా. మేము రాసిస్తున్నాం, వాళ్ళు కూడా రాసిమ్మనండి. ఈరోజు కాపు కుటుంబాలకి మేలు జరిగిందంటే కేవలం కేవలం జగన్ గారు పరిపాలనలో. ఆ రోజు చంద్రబాబు నాయుడు వంగవీటి రంగాన్ని ఏం చేశాడో ప్రతి కాపు కుటుంబానికి తెలుసమ్మా. అదేవిధంగా తర్వాత మళ్ళీ ముద్రగడ పద్మనాభ ఉద్యమంలో కాపు యువత మీద ఎన్ని కేసులు పెట్టాడో అందరికీ తెలిసిన విషయమేమ్మా. ఆ చంద్రబాబు నాయుడు అన్ని కేసులు పెట్టి వంగవీటి రంగాన్ని ఆ విధంగా చేసి ఈరోజు ఏమీ తెలియనట్టు ఏమీ ఎరగనట్టు ప్రతి కాటు కాపు కుటుంబాన్ని హింస పెట్టిన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకుని ఈరోజు మళ్ళీ కాపు ఓట్లు అడుగుతా ఉన్నాడు. కాపులు అతనికి ఓటేయాలంటాడు, ఎందుకమ్మా? మరి అదే రోజు అప్పుడు అతను పరిపాలన ఉన్నప్పుడు, అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే కాపు యువత మీద కేసులు తీసేసి ఉండొచ్చు, కానీ ఒక్క కేసు కూడా వెనక్కి తీసుకోలేదమ్మా. జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యాక మళ్ళీ జగన్ గారే కాపు యువత మీద ఏదైతే ఆ రోజు ముద్రగడ పద్మనాభం ఉద్యమంలో కేసులు పెట్టారో ఆ కేసులన్నీ మళ్ళీ తీయటం జరిగిందమ్మా. అటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు మీద ఈ రోజు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయండి అంటే నిజంగా కాపులు ఆలోచించాలమ్మా. ప్రజలకి సంక్షేమం లేదు, గ్రామ అభివృద్ధి లేదు, కాపు కుటుంబాలకి ఏ మేలు చేయలేదు. పైపెచ్చు వంగవీటి రంగాన్ని ఏం చేశాడో తెలుసు, కేసులు పెట్టించాడు. ఇన్ని చేసి ఎంతో హింస పెట్టిన చంద్రబాబు నాయుడు అమ్మ కాపు కుటుంబాలకి. అటువంటి వ్యక్తికి ఈరోజు పవన్ కళ్యాణ్ ఓటేయమంటాం ఎంత ఆశ్చర్యమో చూడండి.
ఈయన పార్టీ పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్, ఆయన ఏం చేస్తాడో చెప్పాలమ్మా. ప్రజలు మెప్పు పొంది మళ్ళీ పరిపాలనలో రావటానికి ప్రయత్నించుకోవాలి. కానీ ఒక దుర్మార్గుణ్ణి మళ్ళీ ముఖ్యమంత్రి చేయమంటాం మాత్రం అది మేము సహించలేం, ప్రజలకు అన్యాయం చేయలేం. తప్పకుండా ఈరోజు జగన్ గారి చక్కటి పరిపాలనలో ప్రతి కుటుంబం కూడా, ప్రతి కాపు కుటుంబం కూడా, ప్రతి కుటుంబానికి మంచి జరుగుతుంది ఇంకా రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఒక సంవత్సరం అంతా కూడా కరోనాతో పోయిందమ్మా. దాని తర్వాత ఇంకొక రెండు సంవత్సరాలు కరోనా దెబ్బకి ఆర్థిక పరిస్థితి బాగోక అనేక ఇబ్బందులు పడ్డారమ్మా రాష్ట్ర అన్ని రాష్ట్రాలు కూడా. మరి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంకా చక్కగా మేలు జరుగుద్ది, గ్రామాలన్నీ అభివృద్ధి చేసుకుంటాం. మరి ప్రతి కాపు కుటుంబానికి పెద్ద ఎత్తున మేలు జరిగేటట్టు జగన్ గారు చేస్తారని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటూ, మరి ఈ ఎలక్షన్స్ లో ఈ ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారమ్మా. మొదటి ఓటు ప్రతి మనిషికి రెండు ఓట్లు ఇస్తారు. మొదటి ఓటు ఎంపీదమ్మా, మన ఎంపీ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారమ్మా. అదేవిధంగా రెండో ఓటు నాదమ్మా, ఎమ్మెల్యేది శ్రీనివాస్ నాయుడు. రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన జగన్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుందాం, మళ్ళీ సంక్షేమం అంతా కూడా కొనసాగేలా చూద్దాం.